Hi viewers, welcome to our channel. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ప్రొడ్యూసర్ నట్టి కుమార్ గారు ఉన్నారు. ఒకసారి వారితో మాట్లాడదాం. సార్ నమస్కారం సార్. సార్, ప్రముఖ YouTuber and Bigg Boss runner up కూడాను shanmukh jaswanth చాలా ఇన్ఫ్లుయెన్స్ ఉంది. అటువంటి వ్యక్తి ఇప్పుడు గంజాయి కేసులో పోలీసులు అరెస్ట్ చేయడం జరిగింది, ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు. అతనితో పాటు తన బ్రదర్ని కూడా అరెస్ట్ చేయడం జరిగింది. మరి ఎలా చూడొచ్చు ఒక ఇన్ఫ్లుయెన్సర్స్ ఈ విధంగా గంజాయి వాడడం అనేది?
ఫస్ట్ ఆయన ఎవరో నాకు తెలియదు, యూట్యూబరా ఇన్ఫ్లుయెన్సరా ఎవరైనా మేబీ చట్టరీత్యా గంజాయి మత్తు పదార్థాలు తీసుకోవడం తప్పు. అది ఎవరైనా అవ్వచ్చు, మేబీ నేనైనా అవ్వచ్చు, లేకపోతే ఇంకోళ్ళు అవ్వచ్చు, ఎవరైనా అవ్వచ్చు. అది ఫస్ట్ తప్పు చేశాడు. రెండోది ఆ బ్రదర్ కూడా మ్యారేజ్ ఏదో అనేది చూశాను నేను మామూలుగా దాంట్లోని మ్యారేజ్ ఏదో ఒక అమ్మాయిని ప్రేమించి ఒక అమ్మాయిని చేసుకున్నారని. అంటే ఇవన్నీ కూడా చట్టరీత్యా నేరం. పోలీసులు మరి తన పని తను చేసుకుపోతుంటారు కదా. ఎందుకంటే ఇన్ఫ్లుయెన్స్ చేస్తే ఇన్ఫ్లుయెన్స్ దేంట్లో పనికి వస్తుంది మనకేంటంటే ఒక మత్తు పదార్థాలు అంటే రేపు మొత్తం టోటల్గా రేపు యూత్ పాడైపోతుంది, జీవితాలు నాశనం అయిపోతాయి. వాళ్ళ జీవితాలే కాదు, జీవితాలు నాశనం అయిపోతాయి. మరి అలాగే ఒక అమ్మాయిని మోసం చేశారంటే ఆ అమ్మాయి ఎవరి బిడ్డని అవ్వచ్చు కదా, అమ్మాయి మోసం చేయడం తప్పే కదా. కనుక ఇలాంటివన్నిటిలో విషయాల్లోని మరి తప్పు చేసినప్పుడు కటకటాల వెనక్కి వెళ్ళవలసిందే. కాకపోతే కఠిన చర్యలు ఉండాలి. కఠినంగా ఇలాంటి వాళ్ళ వెనకాల కఠినంగా చర్యలు ఉండాలా, కఠినంగా యాక్షన్ తీసుకోవాలా. దీని మీద చట్టాలు కూడా కొంచెం మత్తు పదార్థాల మీద గట్టిగానే పెట్టాలి. ఎందుకంటే రేపు వచ్చిన తర్వాత మళ్ళీ ఇదే విషయం జరుగుతుంది. ఇంతకుముందు కూడా మన ఆయన హిట్ అండ్ రన్లో డ్రంక్ అండ్ డ్రైవ్లో కూడా మళ్ళీ చేసిన ఫస్ట్ అండ్ సెకండ్ కనుక ఆయనకి ఫస్ట్ నుంచి అలవాటు ఉందని అర్థమైపోతుంది. ఇప్పుడు ఇలాంటి వ్యక్తులు ఆయన రన్నరా లేకపోతే ఓ సినిమా ఆర్టిస్టా పెద్ద హీరోనా ఎవరు ఉపేక్షించదండి. సినిమా ఇండస్ట్రీలో మంచికి ఎంత ప్రేమిస్తారో చెడుకి అంతే వ్యతిరేకిస్తారు. Is the cinema industry. Cinema ఇండస్ట్రీలో అందరూ చెడ్డోళ్ళు లేరు, అలాగని అందరూ మంచోళ్ళు లేరు. ఈ యువత కొంత దగ్గర పాడైపోతుంది కాబట్టి ఆ పాడైపోయిన దాన్ని మనం రెక్టిఫై చేయాల్సిన బాధ్యత పోలీసుల మీద ఉంది కాబట్టి ఆ డ్యూటీ వాళ్ళు చేస్తారు. అంతే తప్ప ఇలాంటి వాటిల్లో సినిమా ఫీల్డ్ ఎప్పుడు కూడా సమర్థించొద్దు, సమర్థించబోదు.
సార్, పెళ్లి చేసుకునే అమ్మాయి ఇంకొన్ని కామెంట్స్ కూడా చేసింది సార్. అంటే వెబ్ సిరీస్లో అవకాశాలు ఇప్పిస్తా అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య నన్ను వాడుకున్నాడు అని చెప్పేసి. మరి ఈ విధమైన ఘటనలు సార్ కొన్ని రోజుల నుంచి కొంతకాలం నుంచి చూస్తూ వస్తున్నాం. అంటే మన దీని నుంచి ఎలా సార్, దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
చెప్పుకోవడానికి ఆ అమ్మాయికి సిగ్గుందా? చెప్పుకోవడానికి ముందు ఆ అమ్మాయికి సిగ్గుందా అని అడుగుతున్నాను. ఎందుకని అడిగితే ఇప్పుడు ఆడెవడో వెబ్ సిరీస్ ఇస్తానని ఎలా నమ్ముతారు? అంటే నమ్మేసి మోసపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి కామెంట్ చేయడం ఏంటి? అది నీ తప్పు. ఫస్ట్ నువ్వు నమ్మి నువ్వు మోసపోయావు. మోసపోయిన తర్వాత వాళ్ళు వాడుకున్నారు, వీళ్ళు వాడుకున్నారు, ఇవన్నీ ఏంటంటే నువ్వు పబ్లిసిటీ కోసం తప్ప ఎవరికి ఎవరు కూడా దీన్ని అయ్యో పాపం అని ఎవరు అనరు. ఎందుకంటే నీకు వయసు వచ్చింది, ఆ వయసులో నువ్వు మైనార్టీ తీరావు, ఒక ఆలోచన ఉంది. ప్రపంచంలో మొత్తం టోటల్గా రోజుకు జరుగుతున్న మొత్తం సిచ్యువేషన్స్ చూస్తున్నాం, మోసాలు చూస్తున్నాం, మాయలు చూస్తున్నాం. నీకు ఎవరో వేషం ఇస్తానన్నాడు అంటే నెట్లో కొడితే తెలిసిపోదా? నెట్లో కొడితే ఆ కంపెనీ ఏంటి, ఆ కంపెనీలో ఏరు ఎవరు, ఆ కంపెనీ ప్రొడ్యూసర్ ఏంటి, ప్రొడక్షన్ ఏంటి తెలీదా నీకు? ఈ రోజు నువ్వు వచ్చి ఆ లెవెల్లో వాడుకుని ఈ లెవెల్లో వాడుకుని ఫస్ట్ ఈ అమ్మాయి తప్పు, ఈ అమ్మాయి మీద కేసు పెట్టాలా అనేసి కేసు ముందు ఈ అమ్మాయి మీద పెట్టాలా?
ఓకే.
ఆడెవడో బుద్ధి లేనివాడు చెప్పి వాడుకున్నాడు నన్ను ఇస్తానన్నాడు అంటే నీకు పిచ్చెక్కి ఆ సినిమాలో వేషం పిచ్చితో నువ్వు వెళ్ళావు. అంటే ఇండస్ట్రీలో ప్రతి వాళ్ళు రోజుకో మోసపోతూనే ఉంటున్నారు, మోసపోతూనే ఉంటున్నారు. పోలీస్ స్టేషన్లో కేసులు అవుతూనే ఉంటున్నాయి, టీవీలో వస్తూనే ఉంటున్నాయి. అన్నీ చూసి కూడా నువ్వు మనం నేను మోసపోయాను అంటే అది మన కొత్తగా ఉంటుందా పాతగా ఉంటుందా? ఇదే కొత్త కాదు కదా.
అవును.
రోజుకి 10 మంది మోసపోతూనే ఉన్నారు. ఈ రోజుకు బోర్డులు పెట్టుకున్నారు, మేము వేషాలు ఇప్పిస్తాను, ఒకరు అంటారు మేము మొత్తం టోటల్గా డైరెక్షన్ ఛాన్స్ ఇప్పిస్తాం, డిఫరెంట్ డిఫరెంట్ యాంగిల్స్ చెప్తారు.
అవును.
చెప్పిన వాళ్ళందరూ మీరు ఎలా నమ్ముతారు? మీకు పర్మిట్ కంపెనీస్ ఎవరివైనా చెప్పారా? ఆ పర్మిట్ కంపెనీస్లో మోసం జరిగిందా? అదే ఆలోచించండి. అంతే తప్ప మీరు ఇప్పుడు కూడా చెప్తున్నాను, ప్రతి ఒక్కరికి కూడా ఇది ఒక గుణపాఠంగా తెలుసుకొని ఇప్పుడు కూడా నేను చెప్తాను, ప్రతి అమ్మాయి కానీ ప్రతి అబ్బాయి కానీ మీకు వేషాలు ఇప్పిస్తాము అనేది తప్పు, వేషాలు వస్తాయి అనేది తప్పు, మీకు ఎవరో డబ్బులు ఇస్తే వేషాలు ఇస్తారని తప్పు. మీ దాంట్లో టాలెంట్ ఉంటే మీ దగ్గరికి మా ఆఫీస్ నుంచి ఫోన్లు వస్తాయి, మాలాగా అందరి ఆఫీసుల నుంచి ఫోన్లు వచ్చి టాలెంట్ ఉంటే బిఫోర్ చేసిన యాక్టింగ్ నుంచి మిమ్మల్ని తీసుకుంటాము. కంటెంట్ మీ దాంట్లో లేకపోతే మిమ్మల్ని మీరు డబ్బులు ఇచ్చినా కాదు కోట్లు ఇచ్చినా కూడా ఎవరు తీసుకోరు. ఈరోజు సినిమాలు కోకో కోలాలు వస్తున్నాయి, ఈ మోసగాలు ఎక్కువైపోయారు. ఇది అర్థం చేసుకొని ప్రతి ఒక్కరు ఇది గుణపాఠంగా తెలుసుకొని డబ్బులు ఇస్తే హీరోలు కారు, డబ్బులు ఇస్తే హీరోయిన్లు కారు, డబ్బులు ఇస్తే ఆర్టిస్టులు కారు. మీరేమో ఇప్పుడు చెప్పారు వాడుకుంటున్నారు, వాడుకుంటే హీరోయిన్లు కారు, మీ దాంట్లో కంటెంట్ ఉంటేనే అవుతారు. అది మాత్రం తెలుసుకోండి. తెలుసుకొని మీరు కంపెనీ ఎలాంటి కంపెనీ, ఎవరి కంపెనీ, ఇంతకుముందు ఏ సినిమాలు చేశారు, ఆ డైరెక్టర్ ఏ సినిమా చేశాడు, కో డైరెక్టర్గా ఏ సినిమాలు చేశాడు, అసిస్టెంట్ డైరెక్టర్గా ఏ సినిమాలు చేశాడు, ఆ నిర్మాత ఇంతకుముందు ఎవరు ఏంటి, ఒక్కసారి మీరు నెట్లో కొడితే వచ్చేస్తుంది. ఇప్పుడు మీ అందుబాటులో మీ చేతిలో ఫోన్ ఉంది, మీరు ఎక్కడికి వెళ్ళాల్సిన అవసరం లేదు. ఇది అర్థం చేసుకోండి తప్ప నేను మోసపోయాను, నన్ను వాడుకున్నాడు, నమ్మాను అంటే నమ్ముతేనే మోసం చేస్తారు, నమ్మకపోతే మోసం చెయ్యరు. ఇది అర్థం చేసుకుని ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అర్థం చేసుకుంటే మంచిది. ఇది ఇక్కడే కాదు, ప్రతి దాంట్లో కూడా మోసం జరుగుతున్నది, మోసగాళ్ళు ఉంటూనే ఉన్నారు. Not only cyber crime నుంచి ప్రతీది మోసగాళ్ళు ఉన్నారు. ప్రతిదీ పోలీసు వాళ్ళు రారు, ప్రతిదీ ఇంట్లో వాళ్ళు రారు, ప్రతిదీ రారు. మనం మోసపోతున్నాం, నమ్మించి మోసపోతున్నాం. మోసపోయిన తర్వాత పోలీసు వాళ్ళ దగ్గరికి వస్తే ఏం ప్రయోజనం, లేకపోతే ఇంకో దగ్గరికి వస్తే ఏం ప్రయోజనం? ఒక్కసారి అర్థం చేసుకోండి. సినిమా ఫీల్డ్లో సినిమా ప్రొడ్యూసర్ కౌన్సిల్ కానీ ఛాంబర్ కానీ ఎప్పుడు కూడా ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేయదు, ఇలాంటి వాళ్ళకి ఎప్పుడు కూడా సపోర్ట్ చేయదు. ఇలా తప్పు చేస్తే మన సంతోషం సురేష్ అన్న ఆయన తప్పు చేస్తే is remote is membership.
రిమోట్ is membership తీసేశారు. అది నట్టి కుమార్ తప్పు చేసినా కూడా రిమోట్ is membership. ఎవరు చేసినా ఉపేక్షించదు. సినిమా ఫీల్డ్లో క్రమశిక్షణ ఇంపార్టెంటు. ఇలాంటి తప్పులు జరిగిన వాళ్ళని ఇప్పుడు ఎట్టి బస్సులో మెంబర్లు, మేము ఛాంబర్ మెంబర్లని కౌన్సిల్ మెంబర్లు అని చెప్పుకునేవాడిని ఇమ్మీడియట్లీ మీరు ఎవరైనా ఉంటే కంప్లైంట్ కౌన్సిల్కి ఇవ్వండి, ఛాంబర్కి ఇవ్వండి, వాళ్ళ మీద సీరియస్ యాక్షన్ తీసుకుంటాం అంతే.
సార్, పెళ్లి చేసుకునే అమ్మాయి ఇంకొన్ని కామెంట్స్ కూడా చేసింది సార్. అంటే వెబ్ సిరీస్లో అవకాశాలు ఇప్పిస్తా అని చెప్పేసి వాళ్ళ అన్నయ్య నన్ను వాడుకున్నాడు అని చెప్పేసి. మరి ఈ విధమైన ఘటనలు సార్ కొన్ని రోజుల నుంచి కొంతకాలం నుంచి చూస్తూ వస్తున్నాం. అంటే మన దీని నుంచి ఎలా సార్, దీన్ని ఎలా అర్థం చేసుకోవచ్చు?
చెప్పుకోవడానికి ఆ అమ్మాయికి సిగ్గుందా? చెప్పుకోవడానికి ముందు ఆ అమ్మాయికి సిగ్గుందా అని అడుగుతున్నాను. ఎందుకు అని అడిగితే ఇప్పుడు ఆడెవడో వెబ్ సిరీస్ ఇస్తానని ఎలా నమ్ముతారు? అంటే నమ్మేసి మోసపోయిన తర్వాత మళ్ళీ బయటకు వచ్చి కామెంట్ చేయడం ఏంటి? అది నీ తప్పు. ఫస్ట్ నువ్వు నమ్మి నువ్వు మోసపోయావు. మోసపోయిన తర్వాత వాళ్ళు వాడుకున్నారు, వీళ్ళు వాడుకున్నారు, ఇవన్నీ ఏంటంటే నువ్వు పబ్లిసిటీ కోసం తప్ప ఎవరికి ఎవరు కూడా దీని నుంచి అయ్యో పాపం అని ఎవరు అనరు. ఎందుకంటే నీకు వయసు వచ్చింది, ఆ వయసులో నువ్వు మైనార్టీ తీరావు, ఒక ఆలోచన ఉంది, ప్రపంచంలో మొత్తం టోటల్గా రోజుకు జరుగుతున్న మొత్తం సిచ్యువేషన్స్ చూస్తున్నావు, మోసాలు చూస్తున్నావు, మాయలు చూస్తున్నావు. నీకు ఆ ఎవరో వేషం ఇస్తానన్నాడు అంటే నెట్లో కొడితే తెలిసిపోదా? నెట్లో కొడితే ఆ కంపెనీ ఏంటి, ఆ కంపెనీలో ఎవరు, ఆ కంపెనీ ప్రొడ్యూసర్ ఏంటి, ప్రొడక్షన్ ఏంటి తెలీదా నీకు?